Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని సిపిఐ నిరసన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, పట్టణ కార్యదర్శి రాజు ఆధ్వర్యంలో సోమవారం గుత్తి పట్టణంలోని పేదవారందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఒక సెంటు స్థలం వద్దు రెండు సెంట్లు స్థలం ముద్దు అంటూ సిపిఐ పార్టీ కార్యాలయం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం అక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు డి జగదీష్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి వీరభద్రస్వామి, సిపిఐ సీనియర్ నాయకుడు సూర్యనారాయణ రెడ్డి, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి పద్మావతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక సెంటు స్థలం వద్దు రెండు సెంట్లు స్థలం ముద్దు అని, టిడ్కో హౌసెస్ కు మౌలిక వసతులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని, ఇల్లు లేని ప్రతి పేదవాడికి 2 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని, హౌసింగ్ ఆన్లైన్ లోపాలను సరిచేసి అర్హులకు న్యాయం చేయాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు వ్యక్తిగత అర్జీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సహాయ కార్యదర్శి రమేష్, మండల కార్యదర్శి రామ్దాస్, పట్టణ కార్యదర్శి నజీర్, మహిళా సమైక్య నియోజకవర్గ కార్యదర్శి మమత, మాబీ, సిపిఐ నాయకులు బాషా, వెంకట్రాముడు, డానియల్, గుంతకల్ పట్టణ కార్యదర్శి గోపీనాథ్, మండల కార్యదర్శి రాము రాయల్, పట్టణ కార్యదర్శి ఎంఎస్డి గౌడ్, గుంతకల్ మండల రైతు సంఘం నాయకులు ఉమర్ బాషా మరియు అర్జీదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గుంటకల్లు, గుత్తి, పామిడిలో విజయవంతం చేసుకుంటూ వస్తూ మళ్ళీ గుత్తిలో కూడా విజయవంతం చేయాలని వారం రోజుల పాటు నిరంతరం ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆయన ముందుండి నడిపినటువంటి నియోజకవర్గ సిపిఐ నాయకులు వీరభద్ర స్వామి కూడా మరి వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం.
మరి అదేవిధంగా ముఖ్యంగా మహిళలే ఇక్కడ ఎక్కువ వచ్చినారు కాబట్టి రాష్ట్ర జిల్లా నాయకులు మహిళ పద్మావతి అమ్మగారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఆమె ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేస్తూ అనంతపురం చుట్టుపక్కలంతా కూడా మన కాలనీలే ఉన్నాయి. అది మీ అందరికీ అనంతపురం బంధువులు ఉంటే తెలుస్తుంది. కాబట్టి అదేవిధంగా మరి మా నియోజకవర్గము సిపిఐ సహాయ కార్యదర్శి రమేష్ గారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా గుంతకల్ మండల కార్యదర్శి మరి రామురాయల్ గారు కూడా ఈ వేదికను అలంకరించాలని మనవి చేస్తున్నాం. పట్టణ సిపిఐ కార్యదర్శి అయినటువంటి మరి గోపీనాథ్ గారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా పట్టణంలో ఎన్నో పోరాటాలు, గుంతకల్లు 1,50,000 జనాభా ఉండే కాడ ఈ కామ్రేడ్స్ అంతా కూడా పోరాటాలు చేస్తున్న భాగంలో మన పట్టణ కార్యదర్శి మరి గౌష్ గారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా మన గుత్తి పట్టణంలో మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా మరి రాజు పట్టణ కార్యదర్శి రాజు గారు, మరి అదేవిధంగా మా సహాయ కార్యదర్శి నజీర్ గారు ఇద్దరు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా మీ అందరికి కూడా మరి నిరంతరం ఒక 4-5 రోజుల నుండి కూడా మరి ఈ కార్యక్రమానికి పట్టాలు ఈ యొక్క రాసేదానికి కూడా అప్లికేషన్లన్నీ కూడా ఫిలప్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రానీకి కారకులైనటువంటి మహిళా నియోజకవర్గం కార్యదర్శి అయినటువంటి మమతా గారు వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం. అదేవిధంగా మరి మండల మహిళా అధ్యక్ష మహిళా నాయకురాలైనటువంటి మమతా గారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తూ, మాపి గారు కూడా వేదికను అలంకరించాలని చెప్పి మనవి చేస్తున్నాం. మరి అదేవిధంగా మా రైతు సంఘం నాయకులు వెంకట్రాముడు గారు, మరి
అలాగే మండల కార్యదర్శి రామదాస్ గారు, ఇప్పుడు నియోజకవర్గ అధ్యక్షులు వీరభద్రస్వామి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉన్నప్పుడు ఆయన కూడా ఇంటి స్థలాలు ఇచ్చాడు. ఆయన ఇంటి స్థలాలు ఒక్కొక్క సెంటు స్థలము కట్టుకునేదానికి 1,80,000 రూపాయలు ఇచ్చినాడు. దానికోసము ఒక సెంటు స్థలం అంటే భార్య పిల్లలు లేదా వాళ్ళ అత్త మామ వాళ్ళ తల్లి తండ్రి కాపురం చేసేదానికి కూడా సరిపోదు. 1,80,000తో ఆ రకంగా ఇల్లు కట్టుకుంటారు కాబట్టి కట్టుకోలేరు. దానికని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాన్ని అభినందించాల. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వస్తేనే కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. గత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అయ్యా ఒక సెంటు స్థలం ఇస్తే సరిపోదు, 2 సెంట్లు జాగా కావాలా, అదేవిధంగా ఇల్లు కట్టుకునేదానికి కూడా 1,80,000 సరిపోదు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెలో 3 సెంట్లు, కట్టుకునేదానికి కూడా 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో పదే పదే చెప్తా ఉన్నాడు. చాలా సంతోషం. మేము కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా బేల్దారులు కూలీలు పెరిగినాయి, సిమెంట్ రేట్లు పెరిగినాయి, ఇసుక రేట్లు పెరిగినాయి, అదేవిధంగా ఐరన్ రేటు పెరిగింది, 4 లక్షలు సంతోషమే కానీ అది కూడా సరిపోదు, 5 లక్షలు ఇవ్వండి, 2 సెంట్లు స్థలం ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు మేమంతా పోయి అర్జీ కూడా ఇచ్చినాం. ఆయన కూడా టీవీల్లోనూ పేపర్లోనూ వచ్చేటట్లు అన్ని చోట్ల చెప్పాడు, అయ్యా 2 సెంట్లు పట్టణాల్లో ఇవ్వండి, అదేవిధంగా 1 సెంటు జాగా సరిపోదు, వాళ్ళు అడుగుతున్నారు 5 లక్షలు, కానీ ఇప్పటికి 4 లక్షలు ఇవ్వండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా ఈ మున్సిపల్ ఆఫీసుల వాళ్ళకి, అదేవిధంగా తహసీల్దార్ల ఆఫీసు వాళ్ళకి వాళ్ళకేం పట్ల లేదా అక్కడ హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అయ్యా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు కదా 2 సెంట్లు స్థలం వల్ల గుత్తి టౌన్లో, గుత్తి ఆర్ఎస్లో వేలాది మంది ఉన్నారు ఇంటి స్థలాలు సొంత ఇండ్లు లేని వాళ్ళు. వాళ్ళందరికీ ఏ రకంగా స్థలాలు ఇస్తాము, ఏ రకంగా 2 సెంట్లు ఇస్తాము, ఎక్కడెక్కడ ఇస్తాం, భూములు ఎక్కడున్నాయి అనే దాన్ని సర్వే చేసిన పాపాను కూడా ఈ యొక్క తహసీల్దార్లు కానీ ఈ మున్సిపల్ కమిషనర్లు కానీ ప్రయత్నం చేయడంలే. దానికోసమే మనం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టాం. అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టి అర్జీలు ఇచ్చి మాకు స్థలం వచ్చి ఇవ్వండి తొందరగా, మాకు ఇల్లు కట్టుకునేదానికి చంద్రబాబు నాయుడు చెప్పినట్లు 4 లక్షలు కాదు 5 లక్షలు ఇవ్వండి అని అడిగే విధంగా ఈ పొద్దు గవర్నమెంట్ ఆఫీసుల ముందు ఇట్లా కూర్చొని నిరసన తెలిపి ధర్నాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడైనా స్పందన వస్తుందేమో అని, ఇప్పుడైనా అధికారంలో కదలిక వస్తుందేమో అని, ఇప్పుడైనా ప్రభుత్వంలో కదలిక వస్తుందేమో అని ఆ రకమైన పద్ధతుల్లో చేస్తా ఉన్నాం. కానీ ఇక్కడ నేను మనవి చేసేదేమంటే ఈ యొక్క దేశంలోనే భూమి కోసము, భుక్తి కోసము, ఇండ్ల స్థలాల కోసము పోరాడిండేది ఎర్రజెండా పార్టీ. ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి కూడా ఆ రకంగానే ఇండ్ల స్థలాలు ఇచ్చేదానికి ప్రభుత్వాలు ముందుకు వచ్చినాయి. మా మీకు అందరికీ ఇండ్ల స్థలాలు ఎవరో లేదో ఒకసారి చేయండి ఎక్కడమ్మా. నిజంగా ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు లేరు కదా. మరి మనం అర్జీ ఇస్తాం ఈరోజు. అర్జీ ఇచ్చిపోతే ఈ కమిషనర్ పట్టించుకోలేదనుకో, తహసీల్దార్లు పట్టించుకోలేదనుకో, మనం ఏం చేస్తాము? ప్రభుత్వ భూములు ఉంటాయి, ఆ ప్రభుత్వ భూములు మనమే గుడిసెలు వేసుకుందామా? దానికి మీరంతా సిద్ధమేనా? ఏడ బస్ స్టాండ్ పక్కలోనా, లే గాంధీ సర్కిల్లోనా? కాదు, తాడిపత్రి రోడ్లో ప్రభుత్వ భూములు కబ్జా చేస్తా ఉంటే ప్రభుత్వ భూముల్ని చదును చేసి బుల్డోజర్లతో కబ్జాలు చేస్తా ఉంటే ప్రభుత్వ భూమిదని తహసీల్దార్లు వాళ్ళపై బోర్డులు పెట్టినారంట. పెట్టినారా? పెట్టినారంట. కాబట్టి అట్లా దగ్గర మనము పోయి వేసుకుంటే తప్పేం కాదు. ఏమా మనము దొంగతనం ఏం చేయడంలా. ముఖ్యమంత్రి చెప్పిన దాని ప్రకారము ప్రభుత్వ భూముల ఆక్రమణ చేసి మనం ఏ రకంగా అయితే రోడ్లు, ఏ రకంగా అయితే 2 సెంట్లు స్థలం వస్తా ఉందో ఆ రకంగా మనం ఆక్రమించుకొని గుడిసెలు వేసుకునే దానికి మీరంతా సిద్ధమేనమ్మా? యాడన్నా అంత దూరం పడితే ఆడబోతాం మేమంటారా? అందులో కూడా ఇప్పుడు వచ్చినటువంటి గత ప్రభుత్వం మాదిరి, గత జగన్ గవర్నమెంట్ మాదిరి తెలుగుదేశం గవర్నమెంట్లో పేదల్ని జైలుకు పంపించేది, గుడిసెలు వేసుకునేదాన్ని ఖాళీ చేయించేది ఏడా చేయడం లేదు. దానికోసమని భయపడాల్సిన అవసరం లే. మనం కూడా పోయి మనం దొంగతనం చేస్తే భయపడాల. మనకి ఇల్లు ఉండి బాగా మంచి బంగ్లా ఉండి మనం పోయి ఇంకొక స్థలం ఆక్రమిస్తే మనం భయపడాల. నిజంగా మనం స్థలాలు లేనోళ్ళు కదా, స్థలాలు లేనోళ్ళు కాబట్టి మనం పోయి ఆక్రమించుకుంటే తప్పే కాదు. ఇప్పుడు మీరంతా సిపిఐ కాలనీలో వచ్చినారు కదా, అవన్నీ మన గవర్నమెంట్ ఇచ్చిందా?
ఏమైనా గవర్నమెంట్ ఏమన్నా స్థలాలు ఇచ్చిందా? లేదు. ఇట్లా మీరు ఎర్ర జెండా పట్టుకొని ఏ విధంగా వచ్చినారో ఆ విధంగా ఆ రోజుల్లో మన సూర్యనారాయణ రెడ్డి, ఎరుకలప్ప, ఆ డానియలు, పెద్ద మస్తాను ఉండే, పెద్ద మస్తాను, జడ్వీరారెడ్డి, వీళ్ళందరూ ఆధ్వర్యంలో అవంతా భూమి, ప్రభుత్వ భూమిని ఆక్రమించి రోడ్లు వదిలి ఆడంతా కూడా పేదలకు పంపకాలు చేసిన పార్టీ మంది. దాని తర్వాత గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది, దాని తర్వాత గవర్నమెంట్ కరెంట్ ఇచ్చింది, గవర్నమెంటే మురికి కాలువలు వేసింది, తర్వాత గవర్నమెంటే లోన్లు ఇచ్చింది, లేదా మనకు ఆర్థిక స్తోమత ఉండే వాళ్ళు ఇండ్లు కూడా కట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు అది ఊరు నడిబెట్టులో మన సిపిఐ ఆఫీస్ ఉండే దగ్గర ఆ రకంగా ఉంది. మీది కూడా తాడిపత్రి రోడ్లో మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే. ఇక్కడ మన పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్పాలి కదా సార్. కమిషనర్ గారు మేమంతా కూడా అర్జీలు తెచ్చారు మా వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు మీకు అర్జీలు ఇస్తారు. అర్జీలు ఇచ్చి వాళ్ళు పోయి మీరు ఆ అర్జీలు ఇచ్చిన దాన్ని ఎంక్వైరీ చేస్తే ఒక వారం రోజుల లోపల ఆ విఆర్ఓలకి ఇచ్చి ఈ అర్జీలు వాళ్ళ ఇళ్ళ కాడికి పోయి ఎంక్వైరీ చేస్తే సంతోషంగా ఉంటుంది, సముచితంగా ఉంటుంది. కానీ అర్జీలు తీసుకొని బుట్టదాఖలా చేయొద్దండి. లేదంటే మీరు అర్జీలు ఎంక్వైరీ చేయలే ఏం చేయలే అంటే తప్పకుండా ప్రభుత్వం మిగులు భూములు ఏడైతే ఉన్నాయో వాటిని మేము పోయి ఆక్రమిస్తాము అని కమిషనర్ గారికి సౌనీయంగా మనవి చేస్తా ఉన్నాం. దయచేసి మా కోరిక ఏమంటే మీ ద్వారానే ఇంటి స్థలాలు రావాలా, ఎంఆర్ఓ ద్వారానే ఇంటి స్థలాలు రావాలా అని 100కి 100 రూపాయలు కోరుకుంటున్నాం. కానీ మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రము మాకు ఇంకా ఓపిక లేదు. పాప చంటి పిల్లలు వేసుకొని వచ్చినారు వాళ్ళంతా. దానికోసం కనీసం ఎంక్వైరీ చేసి వాళ్ళు ఆన్లైన్ లో పేర్లు ఎక్కిస్తే చేరుతుంది. తర్వాత ఇది మీ మీద కొత్తగా అడిగేది కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, 2 సెంట్ల స్థలము ఇల్లు కట్టుకునే దానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని. దానికోసం మీరు కూడా 2 మాటలు మాట్లాడి పేదల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతాము.
ఈరోజు సిపిఐ వారి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు కొన్ని సూచనలు చేశారు. దాంట్లో జగదీష్ అన్నగారు వారు చెప్పిన ప్రకారము మీరు ఏదైతే అర్జీ రూపంలో ఇస్తున్నారో అవన్నీ కూడా నేను సచివాలయం పరిధిగా డివైడ్ చేసి సచివాలయం పంపించి మీ అర్హతలను బట్టి అన్నీ కూడా మేము ఆన్లైన్ చేయడం కూడా జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు కూడా తెలియజేస్తాం సార్. వీళ్ళు ఇచ్చిన అర్జీలన్నీ కూడా మేము సచివాలయ పరిధిలో మా సెక్రటరీ ద్వారా, పిఆర్ఓల ద్వారా, వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా వారి యొక్క అప్లికేషన్స్ అన్ని వెరిఫై చేసి కూడా మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం సార్. టోటల్ ఎన్ని వచ్చాయి, ఏ సచివాలయానికి ఎన్ని వెళ్ళాయి కూడా మీకు తెలియజేస్తాం.
Thank you sir. మా ఒక్కొక్కరు వచ్చి ఇంటి స్థలాలు ఇవ్వండి. అంతా ఉంటారు, కమిషనర్ ఎంతసేపు అయినా ఉంటాడు. ఒక్కొక్కరు వచ్చి ఇవ్వండి. రైట్.
అమ్మ ఆడే ఉండండి, మనం తీసుకుంటాం లేండి, మనం గందరగోళం అవుతుంది, అన్ని కలెక్షన్ చేసి తీసుకుందాం. దయచేసి ఆడే ఉండండి.
పట్టుకో పట్టుకో. రామదర్శన చూడప్ప నువ్వు.